రాష్ట్రంలో కొత్త పెన్షన్ దరఖాస్తులకు సంబంధించి శుభవార్త. ఉగాది నుంచి కొత్త దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నట్టుగా ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కొత్త పెన్షన్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కొత్తగా ఉగాదిలో అయితే కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఉగాది నుంచి కొత్త పెన్షన్లు దరఖాస్తులు అయితే తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటన విడుదల చేయడం జరిగిందనమాట. దాదాపు చాలామంది అయితే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు ఇవ్వాలంటే దాదాపు పది లక్షల మంది అయితే ఉన్నట్టుగా అంచనా వేస్తూ ఉన్నారన్నమాట. వీరందరికి సంబంధించి దరఖాస్తులు అయితే ప్రక్రియ ఉగాది తర్వాత ప్రారంభం అవుద్దని చెప్పేసి చెప్తూ ఉంది ప్రభుత్వం. కొత్తగా ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ ఇదో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే యాభై సంవత్సరాలకే పెన్షన్లు అని ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ పథకం ఏదైతే ఉందో అదైతే ప్రజెంట్ ఇప్పుడైతే ఇవ్వని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అంటే ఏదైతే ఈ కొత్తగా పెన్షన్ల దరఖాస్తులు పెట్టుకుంటారో వాటిలో అయితే ఇవైతే ఇవ్వమని, దాన్ని ప్రత్యేకంగా దానికైతే ప్రత్యేకంగా ఒక డేట్ అయితే ప్రకటిస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అందువల్ల యాభై సంవత్సరాల వారు ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికైతే కొంత టైం అయితే పడుతుందని చెప్పేసి చెప్తున్నారు. మిగిలిన వారికి ఎవరైతే కొత్తగా పెన్షన్లు మామూలుగా పెన్షన్ల కోసం చూస్తున్నారో వారందరికీ కూడా ఉగాది తర్వాత అయితే దరఖాస్తులు తీసుకుంటామని చెప్తున్నారు. సో అందువల్ల సిద్ధంగా అయితే ఉండండి. ఏ టైంలో అన్నా రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తులు అయితే తీసుకుంటుంది. ఒక లైక్ చేయండి. ఇలాగే పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.